రైట్ రైట్ మళ్ళీ వస్తాను మీ దగ్గరికి చాంద్ ప్రసాద్ గారు. మనతో సప్తగిరి ప్రసాద్ గారు, Telugu Desam పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్ గారు. Good morning sir.
Sir very good morning. మీతో కలిసి చర్చలో పాల్గొని చాలా రోజులైంది. మళ్ళీ మీతో చర్చలో పాల్గొనే అవకాశం రావడం చాలా సంతోషంగా ఉంది, ఉత్సాహంగా ఉంది సార్.
Thank you Prasad గారు.
ప్యానెల్లో పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైన శుభోదయం సార్.
సప్తగిరి ప్రసాద్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధమైపోయింది ఎప్పుడు ఆల్రెడీ.
ఎస్,
సిద్ధం పేరుతోటి కూడా వాళ్ళు ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు, సిద్ధం అనే టైటిల్ని బేస్ చేసుకొని.
దేనికి సార్?
సో Telugudesam, Janasena మరి ఎప్పుడు సిద్ధం అవుతాయి? అసలు సిద్ధంగా ఉన్నారా లేకపోతే ఇంకేమైనా జరుగుతూ ఉందా?
మేము సిద్ధమయ్యి సంవత్సరం అయింది సార్. వన్ ఇయర్ నుండి మేము సిద్ధం. We are waiting. వాళ్ళు నిన్న సిద్ధం అని చెప్పేసి పెద్ద బ్యానర్ వేసుకున్నారు. దేనికి సిద్ధం? ఇంటికి పోవడానికే కదా. మేం మేము మేము వాళ్ళని ఇంటికి పంపించడానికి సిద్ధమయ్యి వన్ ఇయర్ అయింది. మీకు విషయం చెప్తాను చూడండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు సీట్ల గాను సింగిల్ షాట్ లిస్టు విడుదల చేసింది. సింగిల్ షాట్ ఎన్నికలకు ముందు వెయ్యి తొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు లిస్టుని సింగిల్ షాట్ లో ఒకే లిస్ట్ విడుదల చేసింది.
అప్పుడు వారు చాలా బలంగా ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉన్న పరిస్థితులు.
ఇప్పుడు అదే చెప్పొచ్చేది, అదే చెప్పొస్తున్నా. ఇప్పుడు ఈ రైల్వే టికెట్లు కదా ఆర్ఏసీ లిస్ట్ లిస్టులుగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా విడుదల చేస్తారు. ఆ విధంగా ఆ విడుదల చేసేటువంటి పరిస్థితికి వచ్చింది. నేను చెప్పేది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థులు పోటీ చేయడానికి కొరతగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు చూడండి, ఫిఫ్త్ లిస్ట్ లో ఇచ్చినటువంటి పేర్లన్నీ మళ్ళీ మారినాయి. ఫిఫ్త్ లిస్ట్ లో మా చిత్తూరు జిల్లాకు సంబంధించి సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం గారికి తిరుపతి ఎంపీ టికెట్ ఇచ్చారు. తిరుపతి ఎంపీ టికెట్ ఇచ్చినా కూడా ఆయన కంటెస్ట్ చేయడానికి నాకొద్దు స్వామి ఈ సీటు అని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. ఆయన ఆయన వద్ద మళ్ళీ గురుమూర్తిని తీసుకుపోయి తిరుపతికి వేశారు.
మళ్ళీ గురుమూర్తి గారికి ఇచ్చినట్టున్నారు కదా.
అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు సీటు, ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారి సీట్ అయితే మరీ ఘోరం. ఆయన తీసుకుపోయి చిత్తూరు ఎంపీగా వేశారు. చిత్తూరు ఎంపీగా వేసిన తర్వాత రెడ్డప్పని తీసుకుపోయి గంగాధర నెల్లూరులో ఎంపీగా వేశారు ఫిఫ్త్ లిస్ట్ లో. ఈ రోజు సిక్స్త్ లిస్ట్ లో ఏం జరిగిందంటే ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామిని మళ్ళీ గంగాధర నెల్లూరు ఎమ్మెల్యేకి ఇచ్చి రెడ్డప్ప గారిని మళ్ళీ తీసుకొచ్చి ఎంపీగా వేస్తున్నారు. ఏంది రివర్స్ గేరు, రివర్స్ పాలన? అఫ్ కోర్స్ ఒక విషయం అయితే నేను ఒప్పుకుంటా, జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ, ఆయన టికెట్ల డిస్ట్రిబ్యూషన్ అనేది ఆయన పూర్తి డిస్క్రిప్షన్.
అవును
ఆయన ఎవరికి ఇచ్చుకుంటారో, ఎవరికి తీసుకుంటారో, ఎవరిని మార్చుకుంటారో మనకు తెలీదు. కాకుండా ఒక విషయం చూడండి, రెండు వేల పంతొమ్మిది కన్నా ఇప్పుడు పరిస్థితులు చాలా భిన్నంగా ఉంది. ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చిత్తూరు జిల్లా భాస్కర్ రెడ్డిని తీసుకుపోయి ఒంగోలు ఎంపీగా కంటెస్ట్ చేసుకుని చేసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారని మా వార్తలు వస్తుంది.
అవును,
ఎక్కడ చిత్తూరు, ఎక్కడ ఒంగోలు, ఏంది ఒంగోలులో సమర్థమైనటువంటి నాయకులు లేరని అది అర్థము
ఎందుకు లేరు? ఒంగోలులో మాగుంట కుటుంబం సమర్థవంతంగా ఎన్నో పర్యాలు
ఉంది కదా. అంటే వాళ్ళు ముందుకు రావటం లేదు. టికెట్లు ఇస్తే కూడా నాకు వద్దు మహాప్రభు, ఇదేదో ఆర్టీసీ బస్సు ఎక్కి conductor ticket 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 ఇస్తాను తీసుకోండి, టికెట్ ఇస్తాను తీసుకోండి అనే పరిస్థితిలో ఉంది తప్పించి ఆ టికెట్ల కోసం పోటీ పడే పరిస్థితి లేదు. కానీ మా కూటమిలో
వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా నియోజకవర్గాల్లో కాంపిటేటర్స్ ఉన్నారు, ముగ్గురు నలుగురు ఆస్పిరెంట్లు ఉన్నారు అనేటువంటిది వైసీపీ నాయకులు కూడా చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఒక విషయం సార్, స్ట్రాచర్ ఉన్నటువంటి ఆస్పిరెంట్ ఉండాలి. ఇప్పుడు మాకు కూడా ఒక నియోజకవర్గం ఇరవై మంది అప్లికేషన్లు పెట్టున్నారు. ఇప్పుడు ఎవరెవరు డాక్టర్లు అంట, ఎన్ఆర్ఐ అంట, వాళ్ళంట వీళ్ళంట అప్లికేషన్లు పెట్టేస్తారు. ఏముంది, తెల్ల షర్టు తెల్ల ప్యాంటు ఉన్న వాళ్ళందరూ కూడా ఎత్తుకుని విజయవాడకి ట్రైన్ ఎక్కిపోయేదని టికెట్ డబ్బులు ఉన్న వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టేస్తారు. దాని తప్పేం కాదు. అది
తప్పేది, ఎవరు ఎవరి అభిప్రాయాలు వారి.
లీడర్షిప్ క్వాలిటీ ఉండాలి కదా. నియోజకవర్గంలో నీ పరిచయం, నీ స్ట్రాచరు, నీ సత్తా, ప్రజల్ని మెప్పించి ఎలక్షన్ చేసుకునే సత్తా ఉండే నాయకత్వ లక్షణాలు నాయకులు ఉండాలి కదా.
అవును
నేను అడిగేది సింపుల్ ఒకటే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చిత్తూరు ఆయన, చంద్రగిరి ఎమ్మెల్యే, చిత్తూరు నెల్లూరు ఇన్ని దాటుకుని ఒంగోలులో నిలబెట్టాలనా ఎంపీగా? ఏంది నాకు అర్థం కాదు. అదేవిధంగా నరసరావుపేటలో నుండి అనిల్ కుమార్ యాదవ్ గారిని నిలబెడుతున్నట్టు ఒక టాక్ ఒకటి నడుస్తా ఉంది. నేను అడుగుతున్నాను, ఎక్కడ నెల్లూరు, ఎక్కడ నరసరావుపేట?
అవును అవును అవును,
ఏది నరసరావుపేటలో సమర్థమైన వైసీపీ నాయకులు ఎంపీగా పోటీ చేసిన సత్తా ఉన్న నాయకులు లేరా?
లేరనే కదా.
ఏమండి జగన్మోహన్ రెడ్డి గారి చాప్టర్ క్లోజు. నిన్న నర్రెడ్డి సునీతమ్మ గారు ఇచ్చినటువంటి ప్రెస్ స్టేట్మెంట్ తో పబ్లిక్ ఉలిక్కి పడింది. అసలు ఒరే ఇంత దారుణమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక డిస్కషన్ వచ్చేసింది పబ్లిక్ లో. మీరు నమ్ముతారా నమ్మరో?
మీరు chandrababu Naidu గారు ఇటు షర్మిల గారిని అటు సునీత గారిని ఇద్దరిని కూడా మానిటరింగ్ చేసి వారి చేత ఇష్టానుసారంగా మాట్లాడిస్తున్నారు అనేది వైసీపీ భవిష్య చెప్తున్నటువంటి అంశం.
నేను ఒక విషయం చెప్తాను సార్, నర్రెడ్డి సునీత గారు ఒక డాక్టర్, ఆమెకు మనం చెప్తే నేర్పించుకునే స్థితిలో. షర్మిలమ్మ గారు she's a daughter and legacy of doctor Y S Rajasekhara Reddy గారు. వాళ్ళకి మేము ఇప్పుడు మేము ఇప్పుడు ఒక విషయం చిన్న లాజిక్ అర్థం చేసుకోండి. చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీటింగ్ లో మాట్లాడుతూ ఏం చెప్పాడు? నా కుటుంబాన్ని chandrababu నాయుడు చీల్చాడు అని ఆయన అన్నాడు.
అవును,
షర్మిలమ్మ ఏం చెప్పింది? మా కుటుంబాన్ని మా అన్నే చీల్చాడని ఆమె చెప్తా ఉంది. దానికి ఆన్సర్ వచ్చేసింది కదా. పైగా కడప జిల్లా
ఎవరు అంటే ఇప్పుడు ఎవరి మాట నమ్మాలి?
ఇప్పుడు నా కుటుంబాన్ని ఎవరు చీల్చారని చెప్పి షర్మిలమ్మే చెప్తుంది కదా. నేను ఇప్పుడు మే మే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, నా కుటుంబాన్ని chandrababu నాయుడు చీల్చాడు అంటున్నాడు. దానికి ఆన్సర్ గా కౌంటర్ గా షర్మిలమ్మ చెప్తుంది, నా కుటుంబాన్ని చీల్చింది జగనేను, మా అన్నేను అని ఆయన చెప్తుంది.
రైట్.
పైగా ఇంకో విషయం చెప్తాను చూడండి, సింపుల్ గా కడప జిల్లాకు వచ్చి షర్మిలమ్మ ఓపెన్ ఛాలెంజ్ చేసింది, నువ్వు ఏం పీక్కుంటావో పీక్కో అంటే మేమేమనుకున్నామంటే ఇంకేమైనా చేస్తాడేమో అనుకుంటే ముగ్గురు గన్మ్యాన్లు పీకినాడు షర్మిలమ్మ. అదే ఆయన పరిస్థితి. ఫోర్ ప్లస్ ఫోర్ గన్మ్యాన్లు ఉంటే ముగ్గురు గన్మ్యాన్లు తీసేసి వన్ ప్లస్ వన్ గన్మ్యాన్లు పెట్టింది. ఏం పీక్కుంటావో పీక్కు అంటే ముగ్గురు గన్మ్యాన్లు పీకినాడు. ఇదే ఆయన పరిస్థితి. నిన్న ఇంకొక చెల్లెలు ఏం చెప్తా ఉంది, పచ్చి బూతులు తిట్టిస్తున్నారట వైసీపీ క్యాడర్తో, సోషల్ మీడియాతో. సొంత చెల్లెల్ని అసలు షర్మిలమ్మని నువ్వు రాజశేఖర రెడ్డికి పుట్టావా అనే స్థాయిలో సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. ఇంతకన్నా దిగజారుడు ఇంకోటి ఏమైనా ఉంటుందా అని చెప్పి నేను అడుగుతున్నాను.
సప్తగిరి గారు, సప్తగిరి ప్రసాద్ గారు, దాంట్లో ఆ వైసీపీ నాయకులు వైసీపీ సోషల్ మీడియా ముసుగులో tdp వాళ్ళు మాట్లాడవచ్చు, janasena వాళ్ళు మాట్లాడవచ్చు, ఇంకెవరైనా మాట్లాడవచ్చు.
నేను చెప్తున్నా కదా, నేను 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 చెప్తున్నా కదా, మా ఒకవేళ ఆ ముసుగులో ఎవడైనా మా వాడు తప్పు చేసినా కూడా చట్టం న్యాయం మీ చేతిలో ఉంది. Go for action, stringent action తీసుకోండి. ఒక గౌరవ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ రాజశేఖర రెడ్డి కుమార్తెని ఈ విధంగా పచ్చి బూతులు తిడితే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సోదరి మని పచ్చి బూతులు తిడితే వాడు ఎవడైనా కానివ్వండి, వానిపైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీ పైన ఉందా లేదా చెప్పండి. తిట్టింది ఎవరో సాదాసీదా వ్యక్తిని కాదు, నీ సొంత చెల్లిని. నీ నీ ఇంకో మరో సొంత చెల్లి చెప్తుంది, నిన్న హైదరాబాద్ లో పోయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఉండదు మరో సొంత చెల్లి, నీకు కూడా రా మీ నాన్నకు పట్టిన గతే పడుతుందని చెప్పి ఈ విధంగా బెదిరిస్తా ఉంటే, భయపెడతా ఉంటే వెర్ are we going? అవి చూడబ్బా అంటే ఈయన ఏదేదో నా చెల్లెమ్ములు, నా అక్కమ్ములు, నా అవ్వలు, నా తాతలు అని చెప్పి భారీ డైలాగులు కొట్టడం ఇవంతా చూసి జనం నవ్వుకుంటున్నారు. ముఖ్యమంత్రి గారు, నీ సొంత చెల్లికి, మీ సొంత చెల్లెలు, ఇంకొక చెల్లెలు, చిన్నాన్న కూతురు అంటే నా దృష్టిలో చెల్లితో సమానమే, చెల్లితో సమానంగా చెల్లె, ఆమెకే నువ్వు ప్రొటెక్షన్ ఇవ్వలేదు, వాళ్ళే నీ పైన తిరుగుబాటు చేసి బాణాలు వదులుతున్నారు.
అవును,
నువ్వు దాన్ని సెటరేట్ చేసుకోకుండా మా పైన పని ఆడటం, మాకు టికెట్లు పోటీ చేసి దాన్ని telugudesam సిద్ధంగా లేరంట. ఎందుకు సిద్ధంగా లేరండి? మా ఈక్వేషన్స్, మా పర్మిటేషన్స్, మా కాంబినేషన్స్ అన్నీ మాకు సిద్ధంగా ఉన్నాయి. ఎందుకు ఒక యాభై రోజుల్లో అన్ని తేలిపోతాయి కదా. గేమ్లో నువ్వు ఉండేదో మేము ఉండేదో.
యాభై రోజులకి ఎలక్షన్ కూడా వచ్చేస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారు సార్, నాకు తెలిసి if I'm correct ఒక ట్వంటీ డేస్లో ట్వంటీ ఫైవ్ డేస్లో ఎలక్షన్ కోడ్ వస్తుంది, థర్టీ డేస్లో పోలింగ్ అవుతుంది, ఫిఫ్టీ డేస్ నుండి సిక్స్టీ డేస్లో గేమ్ ఓవర్ అవుతుంది. chandrababu నాయుడు అసెంబ్లీకి, జగన్మోహన్ రెడ్డి ఇంటికి, ఇవి రెండూ జరుగుతాయి.
రైట్ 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 మనతోటి బండ్లమూడి రోజారాజ రోజారాణి గారు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా కార్యదర్శి.
మీరు కావాల్సుకుంటే చూడండి.